పోలీసులపై తెలంగాణ హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ ఇకపై ఎవరూ కోర్టులకు రాకుండా చూడాలని పోలీసులకు సూచించింది. పోలీసుల ప్రవర్తన శైలి మారాల్సి ఉందని సూచించారు. ఫిర్యాదుదారులను భయాందోళనకు గురి చేస్తున్నారని హైకోర్టు వ్యాఖ్యానించింది. పోలీసులు ఉన్నదే ప్రజల కోసమని గుర్తించాలని పేర్కొంది. పోలీస్ విధులను గుర్తు చేసేలా అవగాహన తరగతులు నిర్వహించాలని డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది. పోలీస్ స్టేషన్కు ఎవరూ సరదాగా రారని చురక అంటించింది. ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం ప్రజలకు చాలా కష్టంగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేసింది. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా పోలీసుల పనితీరు మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాకపోతే అక్కడికి ఇక్కడికి ఉన్న తేడా ఏంటంటే, ఆంధ్రాలో వాలంటీరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, విలేజ్ పోలీసుల ద్వారా ఏదైనా సంఘటన జరిగితే క్షణాల్లో సమాచారం రావడమే కాక త్వరితగతిన పరిష్కారం అయ్యేటట్లు చేస్తున్నారు. ఏది ఏమైనా పని ఒత్తిడి వల్ల పోలీసులు మానసికంగా చాలా కృంగిపోతూ ఆ ఒత్తిడిని అప్పుడప్పుడు పోలీస్ స్టేషన్కు వచ్చిన ఫిర్యాదుదారులపై చూపిస్తూ పోలీసులంటే ప్రజల్లో ఒక రకమైన భావన కలిగేటట్లు ప్రవర్తిస్తున్నారు. పోలీసులున్నది ప్రజల కోసమేనని, పోలీస్ స్టేషన్కు రావాలంటే భయాందోళనకు గురి చేయాల్సిన అవసరం లేదు అని, పోలీసులకు కూడా వారాంతపు సెలవులు అంటే వీకాఫ్లు కూడా ఉంటే బాగుంటుంది. దీనిపైన ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి. ఆల్రెడీ ఎన్నో జీవోలు ఉన్నప్పటికీ పై అధికారులు జనాభాకు తగ్గ పోలీసు సిబ్బంది లేనందువల్ల వీకాఫ్లు కూడా ఇవ్వడం కుదరలేదంటున్నారు పై అధికారులు. ఏది ఏమైనా యోగా లాంటి కార్యక్రమాలతో పాటు వీకాఫ్లు కూడా పోలీసులకు ఇస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు.